హలో అందరికీ, ఈరోజు మాకు వచ్చిన ఆర్డర్స్ అండ్ మేము చేసిన recipes అండ్ cloud kitchen గురించి షేర్ చేసుకుంటున్నాను. ఫస్ట్ టమాటో రైస్ వచ్చింది 2 ప్లేట్స్. దానికి ఆయిల్ హీట్ చేసుకొని అందులో ఇలా మసాలా దినుసులు వేసుకున్నాము. అవి కొంచెం ఫ్రై అయ్యాక ఆనియన్ అండ్ పచ్చిమిర్చి వేసుకొని ఇవి కూడా కొంచెం లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా ఫ్రై అయ్యాక టమాటోస్ వేసుకొని టమాటోస్ మెత్తగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా మాకు డైలీ వచ్చే ఆర్డర్స్ అండ్ వాటి recipes ని ఇలా వీడియోలో పెడతాము, మీకు యూజ్ అవుతుంది. నెక్స్ట్ ఇవి ఫ్రై అయ్యాక మనం గరం మసాలా, సాల్ట్ అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, కొత్తిమీర, కర్డ్ వేసుకొని కొంచెం బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత మనం నానబెట్టుకున్న బాస్మతి రైస్ వేసుకోవాలి. అండ్ 1 గ్లాస్ బియ్యానికి 1 గ్లాస్ వాటర్ వేసుకోవాలి, because మనం ఆల్రెడీ నానబెట్టుకుంటున్నాం కాబట్టి. బియ్యం వేసేసాక వాటర్ కూడా వేసాక బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం కుక్కర్ మూత పెట్టేసుకొని ఒక 3 విజిల్స్ వచ్చాక తీస్తే మనం వేడి వేడి యమ్మీ టమాటో రైస్ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం పార్సల్ చేసేస్తున్నాము. మనకి పార్సల్ చేయడానికి కంటైనర్స్ కూడా మనకి హంగ్రీ మూమెంట్స్ వాళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ దీని డీటెయిల్స్ అంతా నేను ఒక సపరేట్ వీడియో చేస్తాను, ఈ cloud kitchen రిలేటెడ్ మీకు కూడా యూజ్ అవుతుంది. ఇప్పుడు 2 పార్సల్స్ అని చెప్పాను కదా, సో 2 బాక్సెస్లో ఇలా మేము ప్యాక్ చేసేస్తున్నాము. దీనికి ఎక్స్ట్రా మనము పెరుగు చట్నీ ఒకటి ఇస్తాము. ఇది కాకుండా ఎగ్ కర్రీ రైస్ కూడా వచ్చింది. దీని వీడియో నేను వేరే సపరేట్ వీడియో చేస్తాను. ఎగ్ కర్రీ రైస్ ఇలాగ పార్సల్ చేసుకున్నాము. ఇది డిఫరెంట్ టైప్ ఆఫ్ కంటైనర్ అనమాట. ఇవి రెండు పార్సల్ చేసుకున్న తర్వాత మనకు ఇంకొక ఆర్డర్ ఉంది, పన్నీర్ పులావ్. దానికి గీ ఆయిల్ వేసుకొని ఫస్ట్ పన్నీర్ ముక్కల్ని ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్రై అయ్యాక కారం వేసుకొని కొంచెం ఇలా ఫ్రై చేసేసుకోవాలి. తర్వాత అవి పక్కన తీసేసుకొని సేమ్ అదే ఆయిల్లో ఇలా మసాలా దినుసులు వేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యాక జీడిపప్పు, ఇది కూడా ఫ్రై అయ్యాక ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. తర్వాత ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్, సాల్ట్, కారం అండ్ బిర్యానీ మసాలా, కర్డ్ వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది కొంచెం ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా కొంచెం ఫ్రై చేసుకోవాలి. దీంట్లో మనం నానబెట్టుకున్న బాస్మతి రైస్ వేసుకోవాలి. ఇందులోనే పుదీనా, కొత్తిమీర వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. వాటర్ వేసుకోవాలి. 1 గ్లాస్ ఆఫ్ రైస్కి మనం 1 గ్లాస్ ఆఫ్ వాటర్ వేసుకున్నాము, because already మనం నానబెట్టుకున్నాం కాబట్టి. ఇదిగోండి, ఇది ఇక్కడ నుంచి ఇలా డిస్టర్బ్ చేస్తుంది, అందుకే వీడియో అలా ఊపుకుంటూ వచ్చింది. తర్వాత మనం నిమ్మకాయ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ ఫ్రై చేసుకొని పెట్టుకున్న పన్నీర్ ముక్కలు వేసేసుకోవాలి. వేసేసుకొని కొంచెం అలా మిక్స్ చేసుకొని మూత పెట్టేసి ఒక 3 విజిల్స్ వచ్చాక ఓపెన్ చేస్తే వేడి వేడి యమ్మీ పన్నీర్ బిర్యానీ రెడీ అయిపోయింది. అండ్ దీన్ని కూడా మనం పార్సల్ చేసేద్దాము. ఇలా పార్సల్ అయిపోయాక మనకి ఆల్రెడీ వచ్చిన ఆర్డర్స్ అన్నిటినీ ఇలాగ బిల్ రాసేసుకోవాలి. బిల్ రాసేసుకొని అన్నీ ప్యాకింగ్ చేసేసుకోవాలి. ఇలా ప్యాక్ చేశాక మనము టేప్ వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు, లీక్ అవ్వకుండా ఇలా టేప్ కూడా వేసేసి కవర్స్ ఏంటి A to Z అన్నీ వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు, ఈవెన్ డెలివరీ కూడా. లాస్ట్లో ఇలా బిల్ అటాచ్ చేస్తే రెడీ.